Neeri's imperial ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం చెప్తూ ఈరోజు కార్యక్రమంలో LALITHASAHASRANAMALU MANO PARIVARTHANALU అనే విషయాన్ని చెప్పుకుంటున్నాం. LALITHASAHASRANAMALU చదవడం వల్ల మనలో జరిగే మానసిక పరివర్తనలు ఎటువంటివి, మనసులో ప్రక్షాళన జరిగి మానసికంగా ఎటువంటి అభివృద్ధిని సాధిస్తాము అనే విషయాన్ని చర్చించుకుంటూ మనము ఇంతవరకు నూట పదమూడు శ్లోకాలను అంటే నామాల సంఖ్య పరంగా ఐదు వందల యాభై ఎనిమిది నామాలని చెప్పేసుకున్నాము. ఈరోజు ఐదు వందల యాభై తొమ్మిదవ నామము అయిన తాంబూల పూరిత ముఖి అనే నామంతో మొదలు పెడదాము. ఈ ఐదు వందల యాభై తొమ్మిదవ నామము నూట పద్నాలుగవ సంఖ్య గల శ్లోకంలో ఉంది. అందరూ శ్రద్ధగా విని అమ్మవారి కరుణకు పాత్రులు కావాలని కోరుతున్నాను. ముందుగా ఒక్కొక్క నామాన్ని, ఆ నామం యొక్క అర్థాన్ని, ప్రత్యేకతను తెలుసుకుంటూ ఈ నామాలు చదవడం వల్ల మనకు కలిగే పరివర్తనని, ప్రయోజనాన్ని తెలుసుకుందాం. ఓకే, ముందుగా తాంబూల పూరిత ముఖి. ఈ నామానికి అర్థం ఏంటంటే తాంబూలము చేత నిండి ఉన్న నోరు కలది అని అమ్మవారిని తాంబూల పూరిత ముఖి అనే నామంతో పిలుస్తున్నారు. ఈ నామ ప్రభావం ఏంటో చూసేద్దాం. అంతకంటే ముందుగా మన సాంప్రదాయాల్లో భోజనాలు అయిన తర్వాత, అంటే ఏదైనా విందు భోజనం జరిగిన తర్వాత తాంబూలం వేసుకోవడం అనేది చూస్తుంటాం కదా. అంటే తాంబూల చర్వణము అనేది పరిపాటి. ఆ తాంబూలం యొక్క ప్రత్యేకతలు ఏంటనేది తెలుసుకొని నామ ప్రభావాన్ని తెలుసుకుందాం. తాంబూలం వేసుకోవడం వల్ల మొదటగా ఏంటంటే జీర్ణశక్తి పెరుగుతుంది. మన తాంబూలంలో సున్నంను కూడా వేసుకుంటాం కాబట్టి ఆ సున్నము ప్రభావానికి సూక్ష్మజీవులు కూడా నశించి, నోటిలో ఉండే సూక్ష్మజీవులు నశించి నోట్లో దుర్గంధం అనేది నశిస్తుంది. అలాగే తాంబూలంలో వేసే వివిధ సుగంధ ద్రవ్యాల వల్ల చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చక్కని పరిమళము అనేది వెదజల్లబడుతూ ఆ పరిసరాలన్నీ ఆహ్లాదంగా ఉంటాయి. మరొకటి ఏంటంటే దంతాలు చిగుళ్ళు గట్టిపడతాయి. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటి అంటే తాంబూల చర్వణము అనేది భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంచుతుంది. వ్యక్తులు అంటే ఎవరైతే తాంబూలం వేసుకున్నారో వాళ్ళలో ఒక రకమైన ఆకర్షణని, అందాన్ని చేకూరుస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు ఏదైనా విందు భోజనం తర్వాత తప్పనిసరిగా తాంబూల చర్వణం అనేది చేస్తూ ఉంటారు. చర్వణము అంటే నమలడము అని అర్థము, చూయింగ్ అంటారు కదా, ఆ విధంగా. మరి ఈ నామ ప్రభావం ఏంటో చూసేద్దాం. ఏ విధంగా అయితే తాంబూలంలో ముఖ్యమైన మూడు పదార్థాలు ఉంటాయో, అంటే తమలపాకులు, వక్కలు, సున్నము ముఖ్యమైనవి కదా. ఆ మూడింటిని సమపాళల్లో వేసుకుంటే తాంబూలం అనేది చక్కగా ఏర్పడి నోరు చక్కగా పండుతుంది. అది నాలుకకు అంటి, అంటే ఆ నాలుక ఎర్రగా అవడాన్ని బట్టి అందులోని ఎరుపుదనం తెలుస్తుంది. అంటే దానిలోని అంటే ఆ తాంబూలంలోని సమన్వయ స్థితి అనేది తెలుస్తుంది. అదేవిధంగా మనము కూడా మనస వాచ కర్మణ ఏదైనా పని చేసేటప్పుడు చెప్పే మాటలకు, చేసే పనులకు, మనసులో మనం తలచే ఆలోచనలకు పొంతన ఉండాలి. ఆ విధంగా త్రికరణ శుద్ధిగా చేసినప్పుడే మనం చేసే పనులు సత్ఫలితాలను ఇస్తాయి. ఎలాగైతే తాంబూలంలో ఏది తక్కువ ఎక్కువ అయినా కూడా అది సరిగా పండదో, ఆ విధంగా మనం చేసే పనులు కూడా మనస్ఫూర్తిగా నిర్లక్ష్యము మొదలైన వాటిని పక్కన పెట్టి ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం నెరవేరే వరకు కట్టుబడి ఉంటారో అటువంటి కార్యక్రమాలు సత్ఫలితాలను ఇస్తాయి. అటువంటి కార్యక్రమాలు చేసిన వారు ఆదర్శవంతంగా కూడా నిలుస్తారు. ఎలాగైతే మంచి తాంబూలము, సుగంధాలను వెదజల్లే తాంబూలము ఆ ప్రాంతాన్ని ఆహ్లాదంగా చేస్తుందో, ఈ విధంగా త్రికరణ శుద్ధిగా పనులు చేసేవారు ఉన్న చోట ఒక ఆదర్శవంతమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అది ఇతరులకు ప్రేరణనిస్తుంది. తర్వాత ఐదు వందల అరవైవ నామము దాడిమి కుసుమప్రభ. ఈ నామానికి అర్థం ఏంటంటే దాడిమి అంటే దానిమ్మ తెలుసు కదా, దానిమ్మ పండు. ఆ దానిమ్మ పండు యొక్క కుసుమము అంటే పువ్వు. సారీ, దానిమ్మ పండు కాదు, దానిమ్మ చెట్టుకు పూసే పువ్వులు ఉంటాయి కదా, దానిమ్మ పువ్వులు. ఆ పువ్వులు ఏ విధంగా అయితే ఒక రకమైన అరుణవర్ణంలో ఉంటాయో ఆ వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుందట అమ్మవారు. అమ్మవారిని ఒక్కోసారి ఒక్కో పుష్పం యొక్క వర్ణంతో ఎందుకు పోలుస్తారు అంటే ఒక్కో సందర్భంలో ఒక్కో వర్ణంలో ఆమె ప్రకాశిల్లుతూ విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టి. ప్రస్తుతము మనం చెప్పుకున్న ఈ నామంలో ముందు తాంబూల పూరిత ముఖి అనే నామంలో తాంబూలం బాగా పండినప్పుడు ఆ పండిన నోటి యొక్క పెదవులు కొంచెం ఎర్రగా, అంటే ఈ దానిమ్మ చెట్టు పువ్వుల యొక్క వర్ణంలో ఉంటుందట. అందుకే ఈ రెండిటికి సంబంధం ఉంది కాబట్టి ఈ నామాన్ని ఈ దాడిమి కుసుమము అనే విషయాన్ని ఇక్కడ తీసుకొచ్చినారు.
అంతేకాకుండా దానిమ్మ చెట్లలో రెండు రకాలు ఉంటాయంట. ఒకటైతే నార్మల్గా మనం చూస్తుంటామే పువ్వులు పూసి కాయలు కాసేవి. మరో రకం ఏంటంటే కేవలం పువ్వులు మాత్రమే పూస్తాయట, దానికి కాయలు రావు. ఆ విధంగా పండ్లు కాయకుండా కేవలం పూలు మాత్రమే పూసే ఆ దానిమ్మ చెట్టు యొక్క పువ్వుల రంగులో ఉంటుందట అమ్మవారి యొక్క తేజో వర్ణం అనమాట. ఇక ఈ నామ ప్రభావం చూసేద్దాం. సాధారణంగా మనిషి మానసిక పరిస్థితి మీద రంగులు కూడా ప్రభావాన్ని చూపిస్తాయన్నమాట. అంటే ఒక్కో రంగు ఒక్కొక్క మానసిక పరిస్థితిని మార్పు చేస్తాయి. ఉదాహరణకి మనం పచ్చపచ్చని చెట్లు ప్రకృతి చూస్తున్నాము అంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఆలోచన దురాలోచనలు రాకుండా కంటికి కూడా ఇంపుగా, కంటి ఆరోగ్యం కోసము ఎక్కువ సాత్విక గుణాన్ని కలిగి ఉండడం కోసము ఆకుపచ్చ వర్ణాన్ని చూస్తే మంచిది అని చెప్పి అంటుంటారు. అదేవిధంగా రకరకాల రంగులు రకరకాల ప్రభావాలని చూపిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఇక్కడ ఈ దానిమ్మ పండు యొక్క సారీ దానిమ్మ పువ్వు రంగు అనేది అది కూడా మనకి ప్రభావాన్ని చూపిస్తుంది. అది ఎలాగో చూద్దాం. ఈ వర్ణము మనలోని తామస గుణాన్ని పారద్రోలుతుందంట.
తామస గుణము అంటే నిర్లక్ష్యము, సోమరితనము, అనాలోచితంగా ప్రవర్తించడము, ఇవన్నీ ఉంటాయి. ఇటువంటి లక్షణాలని పోగొడుతుంది. అందుకే సూర్యోదయం సమయంలో చూసినప్పుడు రంగు కొంచెం ఎర్ర ఎర్రగా, కాస్త తెల్లగా మరియు కాస్త ఆరెంజ్ రంగులో ఇలా ఉంటాయి కదా. ఆ రంగులన్నీ చూడడం వల్ల మనకి మెదడు, శరీరము బాగా యాక్టివ్ అవుతాయి అన్నమాట. అదేవిధంగానే నిత్యము ఈ వర్ణంలో విరాజిల్లే అమ్మవారు కూడా మనలోని ఈ తామస గుణాన్ని పోగొట్టి మనకి ఉత్తమమైన జీవితాన్ని, ఉత్తమమైన మానసిక ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. నెక్స్ట్ నామం చూస్తే ఐదు వందల అరవై ఒకటవది మృగాక్షి. మృగాక్షి అంటే మృగము అంటే ఇక్కడ లేడీ అనమాట. లేడీ వంటి కన్నులు కలది అని. అంటే మృగాక్షి అంటే లేడీ కన్నుల వంటి కన్నులు కలది అని. అంటే లేడీకి కళ్ళు ఎలా ఉంటాయంటే చాలా అందంగా ఉంటాయి. అలాగే అక్కడ ఈ ప్రత్యేకత ఏంటంటే దాని చూపులు చాలా చంచలంగా ఉంటాయన్నమాట. అంటే ఒక భయం భయంగాను, అంటే అది పాపం చాలా అల్పప్రాణి కదా, ఎక్కడ ఏ వేటగాడు వచ్చి బాణం వేస్తాడో లేకపోతే ఏ పులి వచ్చి దాడి చేస్తుందో ఇలాంటి భయాలు అనేవి సహజంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఆ అర్థం తీసుకోకుండా ఎప్పుడూ నిత్యం చైతన్యవంతంగా డైనమిక్గా ఉంటాయి. అలాగే విశాలంగా, ఆకర్షణీయంగా, అమాయకంగా ఉంటాయి అని చెప్పుకోవడంలో చెప్పడం అనమాట ఇక్కడ ఉద్దేశం. ఇదే లక్షణాలు అమ్మవారి కళ్ళకు కూడా ఉంటాయి. మరి ఆమె భయపడుతుందా అంటే భయపడ్డం అనేది కాదు, అంత ఒక రకమైన అందము ఉంటుంది అని చెప్పడము. తర్వాత అలాగే మృగము అంటే ఇంకొక అర్థం కూడా ఉందట, వెదకుట అనే అర్థం కూడా ఉందట. అంటే ఎప్పుడు ఆమె ఎవరి కోసం వెతుకుతూ ఉంటుంది అంటే ఎవరైనా ఆపదలో ఉన్న తన బిడ్డల్ని కాపాడుకోవడం కోసము వెతుకుతూ ఉంటుంది. అలాగే తన భక్తులను ఎవరైనా తనను ఆరాధిస్తున్నప్పుడు వాళ్ళ కోసము వెతుకుతూ ఉంటుంది. దుష్టులను శిక్షించడం కోసం, వెతకి పట్టుకోవడం కోసం కూడా ఆమె కళ్ళు వెతుకుతూ ఉంటాయి. అలాగే పరమశివుని ప్రేమ కోసం కూడా ఆమె కళ్ళు వెతుకుతూ ఉంటాయన్నమాట. ఈ నామ ప్రభావంతో మనకి ఏంటి మానసికంగా కలిగే మార్పు అనేది చూద్దాం. మన ఆలోచనలు, మన దృష్టి, మన చూపు ఒకచోట ఆగిపోకుండా, ఒక విషయానికే పరిమితం అయిపోకుండా దానికి అనుబంధంగా ఉన్న అన్ని విషయాల్ని నేర్చుకోవాలి అనే తాపత్రయాన్ని కలిగి ఉంటాము. అంటే ఇక్కడ తాపత్రయము అంటే టెన్షన్ అని కాదు, ఒక ఇంటెన్షన్ అన్నమాట. ఇంటెన్షన్ అనాలి. అంటే మనకి మనము ఇచ్ఛాపూర్వకంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే లక్షణాన్ని కలిగి ఉండడం. అంటే ఉదాహరణకి ఎట్లా అంటే కొంతమందికి ఏదైనా ఒక చిన్న పని చెప్పారనుకోండి, దా ఒక చోటుకి వెళ్ళి ఏదైనా ఒక పని చేసుకురావాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోస్ట్ ఆఫీస్, ఒక బ్యాంక్ లాంటివి వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి. అక్కడ కేవలం వెళ్ళిన పని మాత్రమే కాకుండా మరింత ఏదైనా అవసరమైన సమాచారాన్ని తెలుసుకొని రావడం కానీ, అక్కడి రూల్స్ రెగ్యులేషన్స్లో ఏమైనా చేంజ్ వచ్చినాయా ఇలాంటివి తెలుసుకొని, ఇలా అంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని రాగలుగుతుంటారు కదా. ఆ విధంగా అంటే మనం ఒకదానికే పరిమితం అవ్వకుండా ఇంకా చాలా విషయాలు నేర్చుకోవాలి అనే ఒక ఆతృత అనేది మనలో కలుగుతుంది. ఇలా ఈ ఆతృత ఉంటేనే మన కెరియర్ కానీ లేకపోతే జీవితంలో ఏదైనా కూడా ఉన్నతంగా ఉన్నతమైన వైపు ప్రయాణించేకి అవకాశం ఉంటుంది.
తర్వాతి నామం ఐదు వందల అరవై రెండవది మోహిని. మోహిని అంటే మోహమును కలిగించున్నది. మోహము అంటే ఓ రకంగా చెప్పాలంటే భ్రమని లేదా ఇంట్రెస్ట్ని, ఒక ఇల్యూజన్ని కలిగిస్తుందన్నమాట. నిజానికి మనమంతా ఈ ప్రపంచంలో ఒక ఇల్యూజన్లోనే ఉన్నాం. అంటే మనకు కనిపించేది ఒకటి, జరిగేది ఒకటి, అలా ఉంటుందన్నమాట. ఇందుకు కారణం ఏంటి అంటే భగవంతుని సృష్టి అలా ఉంది. ఈ భ్రమని, ఇల్యూజన్నే మాయ అని కూడా అనొచ్చు అనమాట. ఈ మాయ కారణంగానే మన మనసు అటువైపు ఆకర్షితమయ్యి ఒక్కోసారి ప్రమాదాల్లో కూడా పడిపోతుంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎందుకు చేయాలి, మనల్ని మోహంలో పడేసి అమ్మవారు ఇలా అంటే భగవంతుడు ఇలా ఎందుకు చేయాలి, చక్కగా స్ట్రైట్గానే కనిపించేలా చేయొచ్చు కదా అని అనుకుంటాం. కానీ అంటే ఆవిడ సృష్టి అంతా చక్కగానే ఉంది, దేవుడి సృష్టి అంతా చక్కగానే ఉంది. బట్ ఏంటంటే ఎవరికి ఎలా కనిపించాలి, ఎవరితో ఎలా పని చేయించుకోవాలి అనేది భగవంతుడికి తెలుసు. కాబట్టి దానికి మనము ప్రశ్నకి సమాధానం చెప్పడం చాలా కష్టం. అది అర్థం చేసుకోవడమే తప్పితే ఆ అర్థం చేసుకోవడాన్ని దేవుడిని తెలుసుకోవడం అనే అంటుంటారు మన వాళ్ళు. ఇది తెలుసుకోగలిగితే మనకు జ్ఞానం లభించినట్లే అని కూడా చెప్తుంటారు. ఎప్పుడైతే దీని గురించిన అవగాహన, ఈ ప్రపంచం గురించిన అవగాహన వస్తుందో అప్పుడు మనము ఆకర్షణలకు, మోహాలకు, భ్రమలకు వశమైపోకుండా జాగ్రత్తగా గమనించుకుంటూ మన పనిని మనం చేసుకుంటూ ఇతర ప్రపంచంతో పోటీ పడడము అంటే, పోటీ అంటే అన్వాంటెడ్ కంపారిజన్ అనమాట. ఇలాంటివి లేకుండా అలాగే మనకు ఎంత కావాలో, మనం జీవించడానికి మనకి ఎంత కావాలో అంత కోరుకోవడానికి, ఉన్నంత వరకు తృప్తిని వెతుక్కోవడానికి మనకు మనల్ని మనకి మనమే శక్తిని తయారు చేసుకుంటాం. తర్వాతి నామం ఐదు వందల అరవై మూడవది ముఖ్య. ముఖ్య అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ముఖ్యమైనది అని, మరొకటి ఏంటంటే ముఖ సంబంధమైనది. అమ్మవారు సరస్వతీదేవికి, వాగ్దేవికి చెప్తారనమాట. మనం ఏదైనా ఒక శబ్దాన్ని వినాలన్నా లే లేదంటే మనలోంచి శబ్దం రావాలన్నా ముఖము, నోరు అనేది చాలా ముఖ్యం కదా. నోరు ముఖ్యం అంటే వాక్కులు చాలా ప్రధానమైనవి అని అర్థము. మన ముఖ కవళికలు, మన మాటలకు, మన హావభావాలకంటే మన ముఖంలో ప్రదర్శించే హావభావాలకే ఎవరైనా మనల్ని అంటే ఇష్టపడాలన్నా, మనతో కలిసిపోవాలన్నా అది చాలా ము ప్రధాన పాత్ర పోషిస్తుంది అన్నమాట. మన మనసు శుద్ధత్ శుద్ధత్వంతో కూడి ఉండి మన భావ ప్రకటనలు వ్యతిరేకమైన అర్థాన్ని ఇవ్వకుండా జాగ్రత్తగా వ్యవహరించగలిగే శక్తి మనకి తయారవుతుంది. మనలో కూడా నలుగురిలో కలిసిపోగలిగే సర్దుబాటు తత్వము, ఇతరుల భావాలను, మాటలను పాజిటివ్గా తీసుకోవడము, అలాగే ఇతరుల ముఖ కవళికల్లోని భావాలను బట్టి మనం కూడా జాగ్రత్తగా వ్యవహరించడము, ఇవన్నీ మనకి తెలిసొస్తాయన్నమాట. అంటే ఉదాహరణకి ఒక అధికారితో పని ఉందనుకోండి, ఆ అధికారి యొక్క ముఖ కవళికల్ని బట్టి వాళ్ళు మనతో మాట్లాడడానికి సుముఖంగా ఉన్నారా లేదా, ఇప్పుడు మనం మాట్లాడిస్తే మనతో మాట్లాడడానికి ఇష్టపడతారా లేదా, ఇలాంటివి మనము కొంచెం జాగ్రత్తగా పరిశీలించగలిగి ఇది సందర్భమా అసందర్భమా అని తెలుసుకోగలిగే శక్తి మనలో తయారవుతుంది. తరువాతి నామం మృడాని. మృడాని అంటే మృడు అంటే శివుడు కదా, శ్రీ శివుడి యొక్క భార్య కాబట్టి అమ్మవారిని మృడాని అంట అన్నారనమాట. అంటే భవానీ శర్వాణి అంటారు కదా, ఆ విధంగా మృడాని అంటే మృడు అంటే మృత్యువు దే యొక్క దేవుడు కాబట్టి శివుడు, శివుని మృడ అని అన్నారు. అలాగే మృడప్రియ అంటారు కదా, ఆ విధంగా అనమాట. ఇక్కడ శివుడి యొక్క భార్య కాబట్టి మృడాని అన్నారు. మృడ అనే పదానికి మృత్యువు అని అర్థం ఉందని చెప్పుకున్నాం కదా. మృత్యువు అంటే సుఖము అనే అర్థం కూడా ఉందట. అలా అమ్మవారు సుఖమును కూడా ప్రసాదిస్తుంది కాబట్టి మృడాని అనే అర్థం కూడా చెప్తారట. ఈ నామ ప్రభావంతో మనలో క్షమ, దయ, సహకారము వంటి గుణాలు ఏర్పడతాయి. మంచి సహనంతో కూడిన అలాగే శుభ లక్షణాలు ఏర్పడి దాంతో ఏ పరిస్థితుల్లో అయినా ఎలాంటి పరిస్థితులనైనా మనం అడాప్ట్ చేసుకోగలిగి ఏ పనైనా సులభంగా చేయగలిగే శక్తి, ఓర్పు, సామర్థ్యాల్ని మనం పెంపొందించుకోగలుగుతాము. తర్వాతి నామం మిత్రరూపిణి. మిత్రరూపిణి అంటే రెండు మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి మిత్రత్వము అంటే స్నేహము తెలుసు కదా, స్నేహ రూపంలో ఉండేది అనేది అది సహజంగా ఉండే అర్థము. సూర్యుడికి కూడా మిత్రుడు అనే పేరుంది కదా, ఆ విధంగా కొన్ని కోట్ల సూర్యుల రూపంలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని మిత్రరూపిణి అంటారు. మరొకటి ఏంటంటే ఈ జీవులకు మిత్రులు అనే పే అర్థం వస్తుందట. అంటే మిత్రులు అంటే జీవులు అనే అర్థం వస్తుంది కాబట్టి ఆ విధంగా కూడా ఈ అన్ని జీవుల రూపంలో ఉంది కాబట్టి ఆమె ఆమెకి మిత్రరూపిణి అనే పేరు వచ్చింది. ఈ నామ ప్రభావంతో మనలో ఏంటంటే మిత్రత్వానికి ప్రతిరూపంగా ఉండగలుగుతాం మనము. నలుగురికి సహాయ సహకారాలని అందిస్తూ సంఘీభావంతోనూ ఎలాగైతే సూర్యుడు తన కిరణాల చేత మొత్తం ప్రపంచాన్ని వెలుగొందింపజేస్తున్నాడో అదేవిధంగా ఆధారభూతమవుతున్నాడో మనం కూడా మన పరిధిలో నలుగురికి సహాయపడగలిగే శక్తి ఏర్పడుతుంది. అందరికీ సహాయపడగలుగుతున్నాము అంటే మనం ఉన్నతంగా ఉన్నట్లే కదా. కాబట్టి అటువంటి ఉన్నతమైన పరిస్థితిని కోరుకోవాలి అంటే మనము అమ్మవారి నామాల్ని స్మరిస్తూ ఉండాలి. తర్వాతి నామం ఐదు వందల అరవై ఆరవ సంఖ్య గలది. అంటే ఈ నామం నుంచి ఇంకా నూట పదహైదవ శ్లోకంలోకి వెళ్తున్నాం మనము. అంటే నూట పదహైదవ శ్లోకం ఏంటంటే నిత్యతృప్త భక్త నిధిర్ నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి. ఇది శ్లోకము. ఇందులో ఈ నిత్యతృప్త అనే ఐదు వందల అరవై ఆరవ నామాన్ని చూద్దాం.
నిత్యము అంటే ఎల్లప్పుడూ సంతుష్టిని కలిగించేది, కలిగి ఉండేది, రెండు అర్థాలు వస్తాయన్నమాట. నిత్య తృప్త అంటే ఆవిడ నిత్యము తృప్తంగా సంతుష్టితో ఉంటుంది, అలాగే మనల్కి ఎప్పుడూ సంతుష్టిని ఇస్తుందన్నమాట. ఆధ్యాత్మికంగా ఉన్నవారికి, ఆధ్యాత్మికంగా అంటే భగవంతునికి దగ్గరగా ఉన్నవారికి నిజంగా ఏ కోరికలు లేకుండా ఉన్న వాటితో తృప్తిగా ఉంటారు. ముఖ్యమైన లక్షణం అనమా అన్నమాట అది. ఎందుకంటే వీరు త్రికరణ శుద్ధిగా ఉంటారు, ఎటువంటి దురాలోచనలు ఉండవు, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి అమ్మవారు అటువంటి వాళ్ళని నిత్యము అనుసరిస్తూ ఉంటుందట. మనలో కూడా ఎప్పుడైతే తృప్తి అనేది ఉంటుందో అప్పుడే నలుగురికి సహాయం చేయడానికి మనకు ఒక లక్షణము, ఒక ఉదారత అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే మన గురించి మాత్రమే కాకుండా నలుగురు గురించి ఆలోచిస్తూ సంఘీభావంతో, మిత్ర స్వభావంతో, అలాగే తృప్తిగాను నిత్యము తన జీవితాన్ని పరమ సంతృప్తిగా గడుపుతూ ఉంటారనమాట. తర్వాతి నామం భక్త నిధి. భక్త నిధి అంటే భక్తులకు పెన్నిధి వంటిది లేదా భక్తులకు ఆశ్రయస్థానం వంటిది అని అర్థం. భక్తులకు ఆమె మహానిధి. నిధి అంటే తరగనిది లేదా నశించనిది అనే అర్థాలు కూడా ఉంటాయన్నమాట. మనిషిలో కూడా కొన్ని తరగని నిధులు ఉంటాయన్నమాట. అవే ఇందాక మనం చెప్పుకున్న కొన్ని లక్షణాలు: ఆత్మతృప్తి, సహకార భావము, సహనము, క్షమ, ఇలాంటి సుగుణాలన్నీ మనుషులకు నిధులు అన్నమాట. ఎప్పుడైతే మన దగ్గర ఇలాంటివన్నీ ఉంటాయో అప్పుడు మనము నలుగురిని ఆదరిస్తూ నలుగురితో మిత్ర స్వభావంతో మెలుగుతూ ఉంటారనమాట. ఈ పరిస్థితే ఒక నిధిలాగా వాళ్లకు జీవితంలో బోర్ అనేది కొట్టకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ఉపయోగపడుతుంది. అంతే కదా, నలుగురితో మాట్లాడుతూ నలుగురితో సహకార భావంతో ఉంటూ ఇచ్చిపుచ్చుకోవడము, సర్దుబాటు తత్వము, వీటిలోనే కదా ఆనందం ఉంటుంది. ఇలా ఆనందంగా గడిపినప్పుడు మనకు జీవితం సుఖంగానే ఉంటుంది కదా. ఆ విధంగా తరిగిపోని సుఖమైన నిధిని ఇస్తుంది అమ్మవారు. తర్వాతి నామం నియంత్రి. జగత్తులన్నింటినీ, ప్రపంచాన్నంతటినీ నియంత్రించేది అని అర్థము. అలాగే మనుషులలో లేదా జీవులలో ఉండవలసిన లక్షణాలని, ఎవరు ఎలా ఉండాలి, ఎవరు ఎక్కడ ఉండాలి, వీటన్నింటినీ కూడా నియంత్రిస్తుంది కాబట్టి అమ్మవారికి నియంత్రి అనే పేరు వచ్చింది. ఈ నామ ప్రభావం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సహకార భావము, సర్దుబాటు తత్వము మొదలైనవి ఏవేవైతే లక్షణాలన్నీ చెప్పుకున్నామో ఆ లక్షణాలన్నింటి వల్ల మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి మనము మన చుట్టూ సమాజాన్ని నియంత్రించగల శక్తిని కలిగి ఉంటాం. అంటే నియంత్రించడము అంటే నియంతృత్వంతో ఉండడము అని కాదు, ఒక నాయకత్వ లక్షణాల్లాగా కలిగి ఉండి తన చుట్టూ ఉన్న సమాజాన్ని ఒక తాటి మీదకి తీసుకురావడం కానీ లేదా మంచి మార్గంలో నడిపించడం కానీ ఇటువంటి చేయగల సామర్థ్యం ఏర్పడుతుంది.
తర్వాతి నామం నిఖిలేశ్వరి. నిఖిలేశ్వరి అంటే ఈ సమస్తానికి ఈశ్వరి అయినది అని అర్థం. ముందు నామంలో చెప్పుకున్నాం కదా, మనము మంచి మంచి లక్షణాలతోటి ఒక మార్గదర్శక శక్తి అనేది మనలో ఏర్పడుతుంది, ఒక నాయకత్వ లక్షణాలు ఏర్పడతాయని అనుకున్నాం కదా. దానితోటి మనలో ఒక ఈశ్వర తత్వము అనేది ఏర్పడుతుంది. అంటే ఒక గౌరవభావం, సమాజంలో నలుగురు మనల్ని ఆదర్శంగా చూడగలిగే శక్తి ఏర్పడుతుంది మనలో. అంటే మనలోని విచక్షణా శక్తి, విశ్లేషణ శక్తి ఇలాంటివి మనం పెంచుకుంటూ పోతున్నప్పుడు ఖచ్చితంగా మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా. మనలో ఉన్నత లక్షణాల్ని, మంచి లక్షణాల్ని మనం పెంపొందించుకుంటూ పోతూ ఉంటే మనకు గౌరవం ఇవ్వండి అని మనం ఒకరిని అడగాల్సిన పని ఉండదు. ఖచ్చితంగా మన గౌరవం అనేది ఇనుమడింపబోతూ ఉంటుంది. తర్వాతి నామం ఐదు వందల డెబ్బైవది మైత్ర్యాది వాసనాలభ్య అనేది. మైత్రి అంటే స్నేహము, మైత్రి ఆది అంటే స్నేహము మొదలైన వాసన, వాసన అంటే సంస్కార బీజములు అనమాట. అంటుంటారు కదా పూర్వజన్మ వాసనలు అంటుంటారు కదా, అంటే పూర్వజన్మ చేసుకున్న సంస్కారాలు అనమాట. లభ్య అంటే పొందబడేది అని అర్థం. అంటే మనము గత జన్మలో చేసుకున్న పూర్వ పుణ్య అదే పుణ్యములు అంటారు కదా, సంస్కారములు, ఆ సంస్కారముల ద్వారా ఈ జన్మలో మనకు మంచి సంస్కారాన్ని ఇచ్చి మంచి జీవితాన్ని ఇచ్చేది అని అర్థం. పూర్వజన్మలు గత జన్మలు ఉన్నాయా అంటే వాటి గురించి పరిశోధనలు చేసి సంపూర్ణమైన జ్ఞానం కలిగి ఉన్న వారిని అడిగితే ఉన్నాయనే కొంతమంది అంటారు. కొంతమంది నిరూపించమని అడగడానికి చాలా ప్రశ్నలు వేస్తుంటారు. కానీ ఎవరిని పడితే వాళ్ళని అడగకుండా నిజమైన జ్ఞానవంతులను అడిగితే, అంటే మన శాస్త్రాల మీద, భగవద్గీత మొదలైన గ్రంథాల మీద నిజమైన పరిశోధనలు చేస్తున్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఖచ్చితమైన సమాధానాన్ని ఇస్తారు. పూర్వజన్మ తర్వాత రాబోయే జన్మ అంటూ ఉంటుందా, ఉంటే ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు మనకి సంతృప్తికరమైన సమాధానాన్నే ఇస్తారు. అవన్నీ ఉన్నాయి కాబట్టే ఇంకా ఆ వాదనలకి ఇప్పటికీ ఎవరైనా సమాధానాలు చెప్పకపోయినా రాసిన వాళ్ళ మాట మాత్రము చెక్కు చెదిరిపోవడం లేదు. ఎందుకంటే వాళ్ళ వాక్కుకి వాళ్ళ రాతకి అంత శక్తి ఉంది కాబట్టి, అవి నిజం కాబట్టి. సరే, ఇప్పుడు మనం ఈ నామ ప్రభావం చూసేద్దాం. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నారు ఏంటంటే మైత్ర్యాది వాసన లభ్య. మైత్ర్యాది అంటే మైత్రి మొదలైన అన్నారు కదా, మొదలైన అంటే ఏంటంటే ఇంకో మూడు ఉన్నాయట. మైత్రి అంటే తెలుసు, సఖ్యభావం అంటే మిత్రత్వము. మరి మిగతా మూడు ఏంటి అంటే కరుణ, కరుణ అంటే దయాదాక్షిణ్య స్వభావాన్ని కలిగి ఉండడము. అలాగే పుణ్యపురుషుల సాంగత్యాన్ని ముదిత అంటారంట, ఇది మూడవది. అలాగే దుష్టుల పట్ల ఉదాసీన వైఖరిని ఉంటుంది కదా, దాన్ని ఉపేక్ష అంటారు. అంటే ఇక్కడ మైత్రి మైత్రి తర్వాత కరుణ తర్వాత ముదిత తర్వాత ఉపేక్ష, ఈ నాలుగిటిని మైత్ర్యాది వాసనలు అంటారంట. వీటిని అమ్మవారు మనకు ఇస్తుందన్నమాట. అంటే వీటి ద్వారా పూర్వజన్మ వాసనల ద్వారా ఈ జన్మలో కూడా మనకు ఇచ్చి వీటితో మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఈ నామ ప్రభావంతో మనలో ఎలా అంటే నలుగురితో స్నేహంగా ఉండాలి అనే తత్వం పెరుగుతుంది. అలాగే స్నేహితులను పెంచుకున్న కొద్దీ మనలో మన బలం ఏంటి అనేది మనం తెలుసుకోగలుగుతాము. ఏవైనా మనకు అసాధ్యమని అనిపించి వదిలేసిన వాటిని కూడా ఒకసారి ఛాలెంజింగ్గా తీసుకొని వాటిని సాధించాలి అనే ఒక ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది. జ్ఞానాన్ని పెంచుకుంటాము, జ్ఞానమే మన సంపదగా తయారు చేసుకుంటాము. తర్వాతి నామం మహాప్రళయ సాక్షిని, అంటే గొప్పదైన ప్రళయకాలమందు సాక్షిభూతురాలుగా ఉండేది అని అర్థం. అంటే సృష్టి స్థితి లయాలన్నీ కూడా ఆమె పనులే కదా. అందులో ఇప్పుడు లయము మహాప్రళయానికి కూడా ఆవిడే కారణం కాబట్టి మహాప్రళయ సాక్షిని అని చెప్పి అన్నారు. అంటే యుగానికి యుగానికి మధ్య ప్రళయం వస్తుంది, నాలుగు యుగాల తర్వాత మహాప్రళయం వస్తుంది అంటుంటారు కదా. మొత్తం ఈ సృష్టి అంతా ఒక్కసారి నాశనం అయిపోయి తిరిగి కొత్త సృష్టిని చేయడానికి ఆమె తన షెడ్యూల్ని తయారు చేసుకొని ఉంటుంది కదా. కాబట్టి ఈ ఇప్పుడు ఉన్న ఈ సృష్టిని అంతటినీ కూడా మహాప్రళయంలో కలిపేస్తుంది కాబట్టి మహాప్రళయ సాక్షిని అని చెప్పి అన్నారు. మనలోని ఉన్నతమైన స్వభావాల ద్వారా, మనలో ఉన్న మంచి లక్షణాల ద్వారా మనం ఏర్పరచుకున్న స్నేహబలం ఉంటుంది కదా. ఈ స్నేహబలము అనేది మన జీవితంలో ఎటువంటి మహాప్రళయాలు వచ్చినా కూడా, అంటే ఎటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కూడా ఈ బలం అనేది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనము కేవలం పై పై అవసరాల కోసం ఏర్పరచుకున్న స్నేహం కాదు కదా. ఉన్నతమైన లక్షణాలతోటి మనం వెతుక్కుంటూ పోయి మిత్రులను ఏర్పాటు చేసుకోలేదు. మనలోని లక్షణాలను చూసి వారే మనల్ని ఆకర్షించబడి వాళ్ళై వాళ్ళు వచ్చి స్నేహాన్ని మనతో కొనసాగించే ఇష్టపూర్వకంగా ఉంటారు. కాబట్టి అటువంటి స్నేహం బలంగా ఉంటుంది. అటువంటి స్నేహ బలంతోనే మనలో మన జీవితాల్లో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా అది కూడా ఒక, అంటే మిత్రత్వము అనేది కూడా ఒక దైవీ లక్షణం కదా. అమ్మవారి కరుణలో అది ఒకటి, స్నేహితులు ఉండడం కూడా అది ఒకటి అనమాట. సో అటువంటి బలాన్ని మనకి ఇచ్చి అమ్మవారు మనల్ని జాగ్రత్తగా కాపాడుతూ ఉంటుంది. మనకు అష్టైశ్వర్యాలు చెప్పుకుంటూ ఉంటారు కదా, అష్టైశ్వర్యాల్లో స్నేహము, మిత్రులు అనేది కూడా ఒక ఐశ్వర్యం అనమాట. ఈ మిత్రులను కలిగి ఉండే ఐశ్వర్యం ద్వారా మనకి శక్తి, ధైర్యము, సహకారము, అలాగే సహనము మొదలైనవి ఉండడం వల్ల జీవితంలో ఒడిదుడుకులను సునాయాసంగా తప్పించుకుంటూ పోగలుగుతాము. ఇవి ఇంతవరకు మనం చెప్పుకున్న నామాలు, అంటే అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు, ఆ నామాలకి అర్థాలు, అలాగే అంతరార్థాలు, మరియు ఆ నామాలు మన మానసిక పరిస్థితుల మీద చూపించే ప్రభావాలు, మనలో తీసుకొచ్చే అభివృద్ధి మొదలైన విశేషాలు. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని కోరుతున్నాను. మరిన్ని నామాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ధన్యవాదములు. Thank you. Have a nice day.